అందరికి కూడా నా నమస్కారం. ఈ యొక్క డిఆర్డబ్ల్యూ కాలేజ్ యజమాన్యానికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గతంలో కూడా మేము అంటే ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, లోకేష్ గారు ఏర్పడిన ప్రభుత్వంలో ఇది మూడోసారి ఈ డిఆర్డబ్ల్యూ కళాశాలలో ఈ జాబ్ మేళాని పెడుతున్నాం మేము. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు 2024 అప్పుడు కూడా ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి జాబ్ మేళాన్ని కండక్ట్ చేశారు. ఆ రోజు కూడా చాలామంది ఉద్యోగాలు వచ్చాయి. కానీ దాంట్లో సగం మంది సగంలో మానేశారు. అంటే ఉద్యోగాలు ఇప్పించేటువంటి తృప్తి కూడా లేదు మాకు. ఇచ్చిన తర్వాత సగంలో మానేసి, సార్ మీరు నాకు ఉద్యోగం ఇచ్చారని చెప్పి ముందు వాళ్ళు చెప్పారు. మరుసటి టైంలో సార్ అక్కడ నేను మానేశాను సార్ అని చెప్పారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి వద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఈసారి ఎన్డీఏ గవర్నమెంట్ గెలిస్తే 20 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మేము భర్తీ చేస్తామని చెప్పి మాట ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి యువతకి గుర్తు చేస్తున్నా. మాట ప్రకారంగా గెలిచిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇచ్చిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లాగే ప్రైవేటు అలాగే ప్రభుత్వ రంగాల్లో ఎక్కడైతే వేకెన్సీస్ ఉంటాయో అవన్నీ కూడా పూర్తి చేసేటువంటి పరిస్థితి కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి నేను మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా. ఎందువల్లంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఖచ్చితంగా చేస్తాడు. అలాగే ధైర్యశాలి మన పవన్ కళ్యాణ్ గారు, ఇరువురి కాంబినేషను సూపర్ హిట్. వీళ్ళిద్దరు కూడా నిత్యం ప్రజల గురించి ఆలోచించేటువంటి మనస్తత్వం తప్ప వేరే లేదని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇప్పుడే మా లోకనాథం గారు చెప్పారు, 5వ క్లాసు నుంచి పీజీ వరకు బీటెక్, ఎంబీఏ ఏం చదువుకున్నా కానీ ఇక్కడ సూటబుల్ జాబ్స్ కూడా మీకు ఇస్తారు. దాదాపు స్టార్టింగ్ శాలరీ 13,000 నుంచి 20,000 వరకు కూడా శాలరీ కూడా ఇస్తారని చెప్పి చెప్పారు. ఈ విషయం కూడా నేను ఆల్రెడీ చెప్తూ వస్తూ ఉన్నాను. నేనేంటంటే నా ఇంట్రెస్ట్ ఏంటంటే మ్యాక్సిమం 900 మంది నా గూడూరులో ఉండాలని, నా గూడూరు నియోజకవర్గంలో నిరుద్యోగులు ఉండాలని చెప్పి నా ఆశ. నా ఆశ నెరవేరిస్తే మంచిది. ఎందువల్లంటే నా వాళ్ళకి నేను ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన, పవన్ కళ్యాణ్ గారి పుణ్యాన, లోకేష్ గారి పుణ్యాన, మా జిల్లా కలెక్టర్ గారు, మా సబ్ కలెక్టర్ గారి ఆశీస్సులతో ఉద్యోగాలు ఇస్తున్నందుకు నాకు కూడా తృప్తి. నేను కూడా ఇచ్చాను నా కాన్స్టిట్యున్సీ వాళ్ళకి. నాకు ఓటు వేసినా వేయకపోయినా నా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి నేను ఇచ్చానటువంటి ఆశ నాకు ఖచ్చితంగా తీర్చే విధంగా చేయాలని చెప్పి ఆ సమస్యలన్నీ కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే ఇప్పుడు మా విద్యాసాగర్ సార్ చెప్పారు, కొద్దిగా స్కిల్ కష్టం కొద్దిగా చాలామందికి, అంటే క్వాలిఫికేషన్ ఉన్నా కానీ కొద్దిగా ప్రాబ్లం. అలాంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చినా కానీ మంచి ఫలితాలు వస్తాయని చెప్పి మా లోకనాథం గారికి కూడా తెలియజేస్తున్న ఈ విషయం కూడా మేము కూడా పైన పార్టీలో మాట్లాడతామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు జ్యోతి పేపర్లో కూడా యాడ్ కూడా ఇచ్చాం, నిరుద్యోగులు అటెండ్ కమ్మని చెప్పి ఇచ్చాం. అలాగే జ్యోతి ఈనాడు పేపర్లో మొత్తం ఇంటింటికి పాంప్లెట్ కూడా పంపించాం. ఇక్కడ అంటే గూడూరు కాన్స్టిట్యున్సీ అమ్మ, గూడూరు కాన్స్టిట్యున్సీ అంతా కూడా పంపించాం. ఎందువల్లంటే మేము ఆల్రెడీ ఇదే డిఆర్డబ్ల్యూ కళాశాలలో మా విద్యాసాగర్ రావు గారికి, మా హనుమంతరావు గారికి మాట ఇచ్చాం. ఇంకో 3 నెలల్లో మాకు కూడా మీరు సహాయం చేయండి అయ్యా, మీ అంత పెద్ద కాలేజీ ఇక్కడ లేదు, మీరే అకామిడేట్ చేయాలని చెప్తే మంచి మనసుతో ఒప్పుకున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అంటే మీ కాలేజీ లేకపోతే మళ్ళీ మేము వేరే దగ్గర పోయి వాళ్ళకి డబ్బులు కట్టి మళ్ళీ కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. కానీ మీ వల్ల, మీ సహాయం వల్ల ఆ పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే నిరుద్యోగ యువతి యువకులు చాలామంది వచ్చారయ్యా, దయచేసి ఇంట్లో మీ పైన మీ కుటుంబం ఆధారపడి ఉంటుంది, అది ఆలోచించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీ కుటుంబం కోసం, మీ కుటుంబంలో అన్నీ మీ వల్ల జరిగే విధంగా మీరందరూ ఉద్యోగాలు చేరాలని చెప్పి నా ఆశ. దయచేసి ఎవరు కూడా చేరిన తర్వాత మీరు దాన్ని పోకుండా పోవద్దని చెప్పి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఏ ఆశయాలతో అయితే ఈరోజు ఈ జాబ్ మేళాని కండక్ట్ చేస్తున్నారో ఆ యొక్క ఆశయాల్ని మీరందరూ నెరవేర్చాలని తెలియజేస్తున్నా. ఎందుకంటే మేము ధైర్యంగా చెప్తున్నాం, ఈరోజు ఇక్కడ శాసనసభ్యుడిగా, ఎన్డీఏ అభ్యర్థిగా గత 5 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా ఫిలప్ చేసిన దాఖలాలు లేవు. మీరంతా చదువుకున్నటువంటి యువత, మీ అందరూ కూడా తెలుసు. కానీ మేము చెప్పిన ప్రకారంగా మేము ఈరోజు చేస్తూ ఉన్నాం. కానీ దానిపైన ప్రతిపక్షం తీవ్రమైన విమర్శలు ఎందుకు అర్థం కావట్లే. మేము చెప్పిన ప్రకారం అన్నీ చేస్తూ ఉన్నాం. వచ్చే నెల నుంచి ప్రతి ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అంతమందికి తల్లికి వందనం 15,000 రూపాయలు వేస్తూ ఉన్నాం. అలాగే మహిళలకి ఉచిత బస్సు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు సౌకర్యం ఇస్తున్నాం. పెన్షన్స్ కూడా 3,000 నుంచి 4,000 రూపాయలు పెంచాం. అలాగే రైతులకి అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు మోడీ గారి సహాయ సహకారాలతో చేస్తూ ఉన్నాం. డిఎస్సి ఇవి కూడా నోటిఫికేషన్ వేశాం. ఈరోజు కూడా కాంట్రాక్ట్ లెక్చరర్ను కూడా ఈరోజే లోకేష్ బాబు గారు పర్మనెంట్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఇంతకన్నా చేసిన వాళ్ళు ఏ రాజకీయ పార్టీ చేసిన ఆలోచించమని చెప్పి మిమ్మల్ని అందరినీ తెలియజేస్తున్నా. మనస్ఫూర్తిగా గుండె మీద చేసి ఆలోచించండి. గత 5 సంవత్సరాల్లో ఎవరన్నా నిరుద్యోగి ఒక్క ఉద్యోగం చేశాడా? ఉద్యోగం చేశాడంటే బ్రాందీ షాపులో చేసుకున్నాడు ఉద్యోగం, లేకపోతే ఇంకో దగ్గర చేసుకున్నాడు తప్ప ఎక్కడ కంపెనీలో ఉద్యోగం చేసే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు అన్నీ కూడా చాలా కంపెనీలు, మా సబ్ కలెక్టర్ గారు చెప్పినట్టు చాలా కంపెనీలు ఇక్కడికి వచ్చాయి. వాళ్ళందరూ కూడా వాళ్ళ యజమాన్యానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఉదాహరణకి గ్రీన్ టెక్, అలాగే అమర్ రాజా, అలాగే నెల్కాస్ట్, అలాగే Daikin's, Havells, Shriram finance, Muthoot finance, అలాగే అపోలో ఫార్మసీ, మెడిఫ్లెక్స్, టీవీఎస్ అనేటువంటి కంపెనీలన్నీ కూడా ఈరోజు ఇక్కడ మంచి మనం చేసుకొని మాకు కూడా నిరుద్యోగులు కావాలా, మేము చేర్చుకుంటామని వచ్చినందుకు వాళ్ళ సంస్థ యాజమాన్యానికి గూడూరు నియోజకవర్గ తరఫున మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే మీరు ఒకటే, మీరు చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోవాలి, పవన్ కళ్యాణ్ గారిని గుర్తుపెట్టుకోవాలి. అంతకన్నా ఎవరైతే 20 లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేస్తానని ఆ రోజు యువగళం పాదయాత్ర మాటిచ్చాడు యువ నాయకుడు లోకేష్ బాబు గారిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అంతకన్నా మనందరికీ అండగా ఉన్నటువంటి మన ప్రధానమంత్రి మోడీ గారిని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. ఎందువల్లంటే మీకు తెలుసు, ఈరోజు యుద్ధంలో మన వీరుడు మోడీ గారు లేకుంటే మన పరిస్థితి అన్యాయం. ఆయన నిర్ణయాలు, బ్రహ్మాండ నిర్ణయాలు తీసుకొని పాకిస్తాన్ని గడగడలాడించినటువంటి మగాడు మన ప్రధానమంత్రి మోడీ గారు అని చెప్పి ఒకసారి తెలియజేసి ఆయనకి సెల్యూట్ చేయాల్సిన అవసరం ఉంది మనందరం కూడా. ఆయన అనేవాడు లేకపోతే, మోడీ గారు అనేవాడు ఈ దేశానికి ప్రధానమంత్రి కాకపోతే మన పరిస్థితి, మన పైన ఏ విధంగా ఆ ఎదవ పాకిస్తాను ఉగ్రవాదులు దాడి చేస్తుంటో అర్థం చేసుకోమని చెప్పి అందరూ తెలియజేస్తున్నారు. ఎందుకంటే మీరందరూ యువత కాబట్టి మీరు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏదో వేగంగా రాజకీయాల్లో గాలి వచ్చింది వేసేసాం, ఆయన ఈయన 5 సంవత్సరాలు చూసాము, ఈయన ఏం చేశాడు, ఎన్ని సంవత్సరాలు చూసినా నాటి నందమూరి తారక రామారావు దగ్గర నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వరకు ఈ రాష్ట్రానికి పనిచేశారు తప్ప వేరే వాడు పనిచేయలేదని ధైర్యంగా మేము చెప్తాం. గతంలో తల్లి ఇందిరాగాంధీ గారు చేశారు పేదవాళ్ళకి, దాంట్లో ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి చేసినందుకు రాజశేఖర రెడ్డి గారు గుర్తుపెట్టుకున్నాం మనం, ఎందుకంటే ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాడు ఆయన, ఆయన ఏమని అనడంలే. కానీ ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చింది ఈ యొక్క తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇలాంటి గవర్నమెంట్లు వస్తే మీతో పాటు మీ వెనక ఉన్న నిరుద్యోగులకి ఉపయోగపడుతుంది. అట్లా లేకుండా దోపిడీ రాజ్యాన్ని, అలాగే తప్పుడు కేసుల రాజ్యాన్ని, లిక్కర్ స్కాముల రాజ్యాన్ని, అలాగే ఈ మైనింగ్ మాఫియా రాజ్యాన్ని, గ్రావెల్ మాఫియా రాజ్యాన్ని, ఇసుక మాఫియా రాజ్యాన్ని మీరు ఎన్నుకుంటే మొత్తం కూడా మన సంపదని దోచేసి మన రాష్ట్రాన్ని దివాలా చేసి అప్పులు పాలు చేసేటువంటి కార్యక్రమం మీరు చూస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ గవర్నమెంట్ గెలిచిన తర్వాత ఈరోజు మీ ఊళ్ళలో ఆర్ఎన్బి రోడ్లన్నీ కూడా వేసాం. ఇది మీకు చెప్పాల్సిన బాధ్యత నాది.
చేసా కానీ డబ్బులు రాలా.
గతంలో ఏదైనా రోడ్లు పోతే ఒక తట్ట మట్టి కూడా వేసేదానికి దిక్కుమొక్కు లేనటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు గెలవడం, మొత్తం ఆర్ఎన్బి రోడ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా వేసిన పరిస్థితి కూడా మీకు గుర్తు చేస్తున్నా. అలాగే మీ గ్రామాల్లో ఎన్ఆర్ఐజీఎస్ కింద ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో సిమెంట్ రోడ్డు జరుగుతున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అలాగే చెరువులన్నీ కూడా రిపేర్లు చేస్తున్నాం. ఎందువల్ల చెప్తున్నా అంటే మేము నేరుగా హాస్పిటల్ పంపించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారని చెప్పి మీ ధైర్యంగా చెప్తున్నా. అలాగే నేను చెప్పా, మా ప్రిన్సిపల్ గారికి చెప్పా, ఈ కాలేజీలో చాలామంది విద్యార్థులు విలేజ్ నుంచి వస్తున్నారు ప్రిన్సిపల్ గారు. ఆ పిల్లలు ఎక్కడన్నా వాళ్ళ ఇళ్ళ ముందు ఏదైనా రోడ్లు ఏదైనా ఇబ్బంది కనుక్కుంటే మాకు ఇవ్వండి.
మీకు చెప్తే రేపు పోవాలి, ఎల్లుండి పోవాలి, మనం కారు పెట్టుకొని వెళ్ళిపోదాం.
మీ డిఆర్డబ్ల్యూ కాలేజీకి దాదాపు 30 లక్షల రూపాయల రోడ్లు నేను శాంక్షన్ చేస్తానని చెప్పి నేను చెప్పా. ఎందువల్లంటే మీరు అక్కడ గ్రామాల్లో ఉండి అనుభవించే వాళ్ళ మీద ముందు రోడ్లు లేకపోతే ఎన్ని ఇబ్బంది పడుతున్నారో మాకు కూడా తెలుసమ్మా. మేము కూడా ఉండేది ఈరోజు సునీల్ కుమార్ రెడ్డి కూడా స్లమ్లోనే, నేనేం ఎక్కడ వేరే దగ్గర లేను, నెల్లూరులో ఉన్నా కానీ నేను ఉండేది స్లమ్లోనే ఉన్నా. కానీ దేవుడి దేవుడు అప్పుడు 95లో మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన ఆల్మోస్ట్ ఆల్ గూడూరులో అన్ని రోడ్లు కూడా మేము వేసాం. ఎక్కడ కూడా లేకుండా ఈరోజు అన్నీ కూడా పగిలిపోయినాయి. ఈ గ్యాస్ అని చెప్పి గందరగోళం చేసి పాల్గొట్టారు. అది మళ్ళీ ఇప్పుడు రోడ్లు వేయాలంటే కొద్దిగా డబ్బులు పాపం గత నాయకుల వల్ల ఇబ్బందిగా ఉందమ్మా. అవి కూడా త్వరలో కూడా గూడూరులో కూడా రోడ్లన్నీ వేస్తామని చెప్పి నేను తెలియజేస్తూ, ఏదైనా ఇష్యూ ఉంటే దయచేసి ఇక్కడ మా చింతవరం సంబంధించిన ఆయన ఉన్నాడు, భాను చంద్రారెడ్డి, ఆయనతో మాట్లాడండి. అలాగే ఈ యొక్క టోటల్ మా తరపున అంటే ఎమ్మెల్యే గారి తరపున ఇక్కడ ఈ జాబ్ మేళాని మా రహీం పర్యవేక్షించమని చెప్పి వాళ్ళతో ఉండి వాళ్ళకి ఏం కావాలో చూసుకోమని చెప్పి రహీం గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి మీరందరూ కూడా ఆల్ the best, అందరూ కూడా సెలెక్ట్ అవ్వాలని చెప్పి మేము కోరుకుంటూ, మ్యాక్సిమం 900 మంది ఉద్యోగాలు ఇస్తే ఆల్మోస్ట్ అందరికీ ఉద్యోగాలు వచ్చినట్టే.
ఆయన ఎందుకు పోతాడు? మళ్ళీ ఆయనే చెప్తారా?
కాబట్టి దయచేసి వాళ్ళకు కూడా చెప్పి ఒకవేళ ఏదైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి ఒక నెల ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని పెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే బిడ్డలు చాలా ఆశతో ఇంతమంది వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆశతో ఉంటారు, మా బిడ్డలకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఎమ్మెల్యే గారు, అలాగే మా జిల్లా కలెక్టర్ గారు, మా సబ్ కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఈ యొక్క జాబ్ మేళా పెట్టారని చెప్పి ఆశతో ఉంటారు. ఆ ఆశని నిరాశ చేయకుండా మా యొక్క నిరుద్యోగుల యొక్క ఆశల్ని చిగురింపు చేయాలని చెప్పి మీకు రిక్వెస్ట్ చేసి, అలాగే మీకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
ఎంత పంపించారో కనుక్కో మళ్ళీ సాయంత్రానికి.
దయచేసి మ్యాక్సిమం వీలైనంత వరకు ఉద్యోగాలు ఇవ్వండి, మరీ ఎలిమినేట్ చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ నాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికి కూడా ఆల్ the best. అందరూ కూడా ఉద్యోగాల్లో చేరాలా. ఎక్కడ కనిపించినప్పుడు ఎమ్మెల్యే గారు ఆ రోజు మీరు పెట్టారు, మాకు ఉద్యోగం వచ్చిందని మీరు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చారంటే మీరు ఎవరు కోటేశ్వర్లు కాదు, మీరు అందరూ పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళే. కోటేశ్వర్లకి ఉద్యోగాలు అవసరం లే, వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, వ్యాపారాలు చేసుకుంటారు. మనం మధ్యతరగతి కుటుంబీకులం, నిరుపేదలం, పేదలం. కాబట్టి మనం పూరు, పూరెస్ట్, మిడిల్ ఈ మూడు దానికి సంబంధించినటువంటి వాళ్ళు మనం. కాబట్టి మనకు ఉద్యోగాలు చాలా అవసరం. కాబట్టి ఎంతమంది వచ్చారు. కాబట్టి మీరు కూడా మీ టాలెంట్ను కూడా ఉపయోగించుకోండి. ఇదేంటంటే వాళ్ళు ఉంటారాడ సంబంధించినటువంటి యజమాన్యం, వాళ్ళకు కూడా మెప్పించే విధంగా మీరు కూడా సమాధానం చెప్పాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొకసారి మా తమ్ముడు హనుమంతుకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.